పిల్లతో కలిసి వెళ్తుండగా తల్లి జింక కాలు రాళ్ల మధ్యలో ఇరుక్కుంది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేదు. తల్లి బాధ చూసి జింక పిల్ల ఏడవసాగింది. అమ్మను కాపాడలేకపోతున్నా, ఇప్పుడెలా అని ఏడవసాగింది. అంతలో అమ్మను కాపాడటానికి నీకో ఉపాయం చెప్తాను, చేస్తావా అనింది కుందేలు. తప్పకుండా చేస్తాను అన్నది జింకపిల్ల. అక్కడో పులి చర్మం పడి ఉంది, నువ్వు అది కప్పుకుని మీ అమ్మ ముందుకు వెళ్ళు. పులి చర్మం కప్పుకుని వచ్చిన పిల్లని చూసిన తల్లి జింక నిజంగానే పులి అనుకుని భయపడింది. బలం కొద్దీ రాళ్లలో ఇరుక్కున్న కాలిని బయటకు లాగి పరిగెత్తింది. అమ్మా, ఇది నేనే అన్నది జింకపిల్ల. తన బిడ్డే అలా చేసిందని తెలిసి తల్లి జింక ఆశ్చర్యపోయింది. ఆపద సమయాల్లో కంగారు పడకుండా తెలివిగా ఆలోచించాలని కుందేలు ఈ ఉపాయం చెప్పిందమ్మా. అప్పుడు తల్లి పిల్ల జింకలు కలిసి కుందేలుకి కృతజ్ఞతలు తెలిపాయి. మన జీవితంలో కూడా కష్టాల్లో ఉన్నప్పుడు కంగారు పడకుండా పరిష్కార మార్గాలను వెతకాలి. Please like, share and subscribe.